హాయ్, హలో, నమస్తే. ఈరోజు అయితే బండి అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు నుంచి వెళ్ళి వీడియోలు స్టార్ట్ చేస్తా అని చెప్పాను కదా, ఈరోజే స్టార్ట్ చేసిన వీడియోలు అయితే. ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలు అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయినట్టు కూడా దీన్ని కూడా ఫాలో కాండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా చెప్పండి. ముందు ముందు కూడా మంచి మంచి వీడియోలు కూడా చేద్దాం అనుకుంటున్నా, దాన్ని కూడా మీరు సపోర్ట్ చేయాలి. ఇంకా మెయిన్గా ఏంటంటే ఈరోజు మనం ఆటో స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది అంటారు కదా ఆటో డ్రైవర్లు ఇంత సంపాదిస్తారు అంత సంపాదిస్తారు అని. కాకపోతే మేము చూపిద్దాం అనుకుంటున్నా. అంటే మీరు అనుకుంటారు కదా ఇన్ని వేలు వస్తున్నాయి అన్ని వేలు వస్తున్నాయి అని. ఇప్పుడు దాన్నే మీకు చూపించబోతున్నా. మీరే చూడండి ఎన్ని వేలు వస్తాయో ఏమో. నేను వేల వేలన్నీ అంటున్నా కానీ వందలు వచ్చుడే కష్టం ఉన్నది. చూడండి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం మనం. చూడండి ఎంతమంది ఎక్కుతారో ఏమో చూడండి, మీరే చూడండి, చూసి కామెంట్లో కూడా చెప్పండి. ఓకేనా? వీడియోలకైతే వెళ్ళిపోదాం మనం. ఓకేనా ఫ్రెండ్స్?
ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచో.
ఇంతవరకు ఒక్కరన్నా ఎక్కిరు ఆటోలో? అసలు ఆపుడే లేదు, ఎవరు ఒక్కరు కూడా ఆపుతలేరు ఆటో. అయిపోతుంది మొత్తం. ఇక్కడ మూటలు పెట్టుకొని అయితే కూర్చున్నారు, వాళ్ళు వస్తారో రారో అడుగుదాం. లాస్ట్లో ఏంటి బస్సు పోతా, నేను బస్సు పోతా అంటారు, ముందర రాలేదు బస్సు పోతా అంటే నేను ఎవరు ఎవరు ఇద్దరు ఉన్నారా ఒకరు ఉన్నారా? ఎక్కడ స్కూల్ దగ్గరనా ముందుగా? స్కూల్ కన్నా వెనకనా? Bus stand. ఈ చెల్లెని తీసుకుపోయి షార్పేట దించాలి, 3 కిలోమీటర్లు ఉంటుంది. కానీ చెల్లె 15 రూపాయలు ఇస్తుంది. 15 రూపాయలకు కూడా పోయి రావాలి. ఆటోల పరిస్థితి ఎంత అధ్వానం అయిపోయింది. ఇంకా నయ్యం చెల్లె ఎక్కింది, ఫ్రీ బస్ అని అనుకో, ఫ్రీ బస్ అయితే ఏం ఎక్కలేదు. నుంచి అయితే ఎక్కుతాను. పేట, సిద్దిపేట అన్నీ పోతాయి. అంత నుంచి గిరాకులు లేవు. బ్రో రా బ్రో, బస్ స్టాండ్కి. జనం చెల్లె అయితే 15 రూపాయలు ఇచ్చింది, 15 రూపాయలు అయితే ఇచ్చింది చెల్లె. దా బ్రో, రావా?
వాళ్ళ ఫ్రెండ్ వస్తుందంట ఎక్కడ బస్ స్టాండ్ కాడ. అటు చూడు, రెండు ఆటోలు ఎంటీగానే వస్తున్నాయి కాబట్టి ఆ రెండు ఆటోలను దాటేస్తేనే నాకు కిరాయి దొరుకుతుంది, లేకుంటే కిరాయి దొరకదు. ఇక ముంగట రెండు ఆటోలు పోతున్నాయి, ఆ రెండు ఆటోలు దాటేస్తే నాకు ముంగట ఎవరైనా ఆటోలు ఉంటే దొరుకుతారు, లేకుంటే దొరకలేవు, అసలే దొరకరు. ఇక్కడి నుంచి పోయేటప్పుడు 10 రూపాయలకైనా ఎక్కించుకొని పోతారు కంపల్సరీగా, ఎందుకంటే బస్ స్టాండ్కి ఎంటీగానే పోతారు కదా, అట్లా పోటీ మీద పోతారు కాబట్టి కంపల్సరీ ఎక్కించుకొని పోతారు. వీళ్ళు దాంట్లో ఎక్కుతారో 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 చూద్దాం, వీళ్ళు ఎక్కుతారో ఎక్కుతారో. Bus stand ఇందాక వచ్చింది, ఇందాక దిగినాం కదా, మళ్ళీ ఎక్కుతున్నాం. ఇక్కడ బాంబులు కాలుతున్నారు. ఆ బాంబులు కాలుతున్నా పెట్టమన్నా, కాకపోతే ఆడ ఎవరో చనిపోయారు. ఆ నుంచి అక్క బస్ స్టాండ్ కానీ బస్ కానీ దిగా. ఇప్పుడు దొరికితే ఇటు దొరకాలి. ఇది మన దీన్ని ఏమంటారు, స్టేషన్ సైడ్ చూద్దాం. స్టేషన్ సైడ్ దొరుకుతుందో దొరకదా, ఒక్కరైనా దొరకదా? స్టేషన్ సైడ్ కానీ ఎంఆర్ ఆఫీస్ సైడ్ కానీ అంటే దొరుకుతారు, చూసుకోవాలి. అంబులెన్స్ డ్రైవర్లు కూడా ఒక్కొక్కసారి ఓవర్ చేస్తారు. అలా ప్యాసింజర్ వాళ్ళు ఉంటారు, ఎమర్జెన్సీ ఉండదు, ఏముండదు, ఉరికొస్తూ ఉంటారు. మనం ఎమర్జెన్సీ అనుకుని ఇస్తాము, కాకపోతే రుబాబు చేస్తారు. మొన్న అయితే ఒక అంబులెన్స్ డ్రైవర్ అయితే తాగి నడిపిండు. అసలు కానీ ఏమన్నా అంటే గవర్నమెంట్ వెహికల్ కాదు, ప్రైవేట్ వెహికలే, తాగి నడిపిండు ఒకసారి అయితే. పేషెంట్ లేడు, నైట్ 10:30కి పేషెంట్ దించొస్తుంటే ఎట్లా తెలియదు కానీ అయ్యో తీసుకొచ్చిండు. జర్ర అయితే అసలు మా ఆటోలో రాకుంది బస్ స్టాండ్ సీరియల్ దగ్గర. సీరియల్ కట్టాలంటే 50,000 కట్టాలి. ఎవడు కట్టాలి 50,000? 50,000 ఎవరి దగ్గర లేవు, 50,000 ఏం లేవు. అందుకే గుండ్లగడ్డ ఆటో స్టాండ్ కాడ మా బురాన్ దగ్గర కట్టిన. ఆడంతే తెలుసా, 30,000 కట్టిన. ఇక్కడ 50,000, 20,000. ఆడికంటే ఈయనే గుండ్లగడ్డ స్టాండ్లోనే ఎక్కువ. ఒక్కరు ఎక్కినా ఇద్దరు ఎక్కినా 50,000, మంచిగా 50 రూపాయలు వస్తాయి. ఇక ఇన్ని ఆటోలు ఉంటాయి. ఈ సీరియల్ ఆటో పోయేదాకా ఆడ పెట్టుకొని పూజ చేయాలి. ఇప్పుడు ఎంత, ఇప్పుడు 20 నిమిషాలు ఏమో 10 నిమిషాలు అవుతుంది బండి నడపబట్టి. 30 రూపాయలు సంపాదించిన. ఇప్పుడు అదే పెట్టుకొని కూర్చుంటే 30 రూపాయలు రాకపోగా అట్లా. జనగాం పోలీస్ స్టేషన్ చూడుకో, ఇక ముందున్నది అదే జనగాం పోలీస్ స్టేషన్. ఇక జీవులు ఉన్నాయి కదా. ఇందాక చెప్పినా కదా, ఏదైనా తిట పనులు చేస్తే జనగాం పోలీస్ స్టేషన్. ఇట్లుంటాయి బాగా. చూసి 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 మీకే కష్టం కావాలి కానీ ఏందిరా ఆటో వాళ్ళ పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నది అనుకుంటారు మీరే. అనుకుంటారు కదా, ఏ ఆటో వాళ్ళకి ఏముంది భయ్, వచ్చాడు సంపాదిస్తారు, అట్లా పోయి ఇట్లా పోయి 1000 రూపాయలు సంపాదిస్తారు అంటారు కదా. ఇది ఇట్లుంటుంది ఆటో వాళ్ళ పరిస్థితి. ఎవడన్నా ఎక్కుతుండా అసలు, దేకనన్నా దేకుతుండా ఆటోను?
ఆటోలో బతికే వేస్ట్, ఏదో ఉండలేక చేయాల్సిందే కానీ వేరే ఆప్షన్ అయితే ఏం లేదు. ఆటో చూసుకొని పోవాలా బ్రో, లేకుంటే ఒకట్లా తాకుతాయి, దెబ్బలు తాకుతాయి. ఈయన ఇంకా ఆడదాకా రాకుండా వచ్చింది, జర్ర అయితే తాకినావు. ఇగో పల్సర్ బండి ఈడ పెట్టింది చూడు, దానికి కూడా తాకింది. అదే అన్ని అందరు డ్రైవర్లే కదా బ్రో, చూసుకొని చూసుకొని పోవాలి. ఇప్పుడు ఏ ఒక్కరు ఇక్కడ నుంచి ఇప్పుడు నెహ్రూ పార్క్ దాకా వచ్చినాం మనం, ఒక్కరైనా ఎక్కిరా? ఒక్కరు కూడా ఎక్కుతలేరు. ఇటు చూడు, ఒక్కరు ఎక్కిరా? ఒక్కరు కూడా ఎక్కుతలేరు. బ్రో ఇట్లా ఉంటుంది, చూడగా తిరుగుతూనే ఉండాలి. అంటే ఎక్కుతారు కాబట్టి తిరగాలి ఇక. అంటే ఒక్కరొకరు ఒకరొకరు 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 తిరగాలి. ఎక్కడ పోవాలగా అక్క? ఎటు పోవాలక్క?
స్టేషన్
దాకా ఒక గొడుగు తెచ్చుకోపోయారాక, వర్షం పడుతుంది కదా, పిల్లలు ఉన్నారు కదా.
ఇక్కడనే
అక్క 100 చేంజ్ లేదక్క, 20 రూపీస్ ఉంటే ఇవ్వండి.
అంత చేంజ్.
ఇప్పుడే వచ్చిన అక్క 100 తెచ్చింది, గిన్నె ఎక్కింది, మన నెహ్రూ పార్క్ కాడ ఎక్కింది, స్టేషన్ కాడ దిగింది. 15 రూపాయలు తీసుకోవాలి. కాకపోతే అక్క చూసింది కదా, 30 రూపాయలు వచ్చినాయి ఇందాక. నాకు 100 రూపాయలు చిల్లర సైడ్ పోయి అని చెప్పి నేను అట్లా అక్కడ పోయింది. 250 50s అన్నా ఇయ్యమంటుంది, 50s ఇస్తున్నట్టు
అన్న గ్లాస్
చెప్పలే. ఓకే 15.
30యా? 10 కదన్నా.
అక్క పెరిగినాయి అక్క రేట్లు.
ఏం పెరగలే, మేము ఏం వస్తలేమా లేదా?
ఎప్పుడు ఎక్కినా చెప్పక్క.
ఆ నుంచి బస్ స్టాండ్ కాడికే 20 తీసుకుంటుర్రు. ఈ నుంచి ఇటు వరకు
బస్ అవునక్క, ఎక్కి దిగితే అంతే, అంటే దూరంతో కాదు, ఎక్కి దిగితే అంతే. అట్లా
10కి మీరు 20 అంటారు.
గట్లే అనిపిస్తుంది అక్క. అంటే ఫ్రీ బస్సులు పెట్టింది కదా అక్క, గట్లే అనిపిస్తుంది. గట్ల ఉంటుంది అక్క వాళ్ళతోటి. ఈయన ఎక్కుతారు, ఈయన దిగుతారు. ఈ 10 రూపాయలు తీసుకోవాలట. ఇప్పుడు మామూలుగా ఎక్కి దిగితే తీసుకోవాలి కదా, ఎక్కి దిగితే అంతే కదా. మనం ఎక్కువ అడిగినా తక్కువ అడిగినా. అడిగిందే 15 రూపాయలు. ఆ 15 రూపాయలు మళ్ళీ 5 రూపాయలు కట్ చేసి 10 రూపాయలు. ఎవరికే గిరాకీలు అయితే ఎవరంటే ఇంకా 5 రూపాయలు కట్ చేస్తారు దాంట్లో. ఈ ఆడవాళ్ళకైతే ఇంకా ఇక అన్ని ఫ్రీ పెట్టనుండే, ఇక సరుకు సామాన్ కూడా ఫ్రీ పెట్టనుండే కదా. షాపులు మొత్తం దుకాణం కొల్లాస్ అయిపో. పప్పు దినుసులు, ఆడలు పోతే బియ్యం ఫ్రీ. ఈయన బస్ స్టాండ్కి వచ్చేటట్టున్నాడు, చూద్దాం. అంకుల్ ఎక్కడికి? కూర్చోండి అంకుల్. నెహ్రూ పార్క్ కాడ దిగుతారంట ముందటనే. అంటే ఇందాక అక్క ఎక్కింది కదా, ఆమె ఈ అంకుల్ నెహ్రూ పార్క్ కాడ దిగుతారంట. కొందరు కొందరు ఏమో డబ్బులు ఇస్తారు, కొందరు కొందరు ఏమో లేవు బిడ్డ, నేను ఏడెక్కినా నువ్వు చూసుకోవా చేయవా అని చెప్పి మాట్లాడు. అట్లుంటుంది.
మనం న్యాయం కొద్ది ఉండాలి. మనం ఒకరి సొమ్ము మనం తినం, ఒకరి సొమ్ము పద్ధతి కాదు. అంకుల్ ఇవ్వండి, 1 రూపీ తక్కువ ఉన్నది. ఏమైనా ఉంటే తక్కువ ఉంటే తక్కువ ఉన్నాయని ఇచ్చేస్తాం, తిరిగి తిరిగి ఇచ్చేస్తాం. లేకుంటే ఇక ఇబ్బంది అవుతుంది. ముందు పెట్టు. అంటే లైట్గా చినుకులు పడుతున్నాయి, లైట్గా చినుకులు అంటే కొంచెం ఏందో. అక్క ఎటు వాళ్ళక్క? ముగ్గురు ఎక్కుతారు, 15 రూపాయలు దొబ్బొచ్చు ఇప్పుడు. 15 15 45 రూపాయలు. మెల్లగా అడుగు, మెల్లగా అడుగు.
మీ చెప్పుల షాప్ కాడ ఆపుతారు 5 నిమిషాలు సాంగ్సులు కొనాలి.
ఎక్కడక్క?
ఎక్కడైనా
చెప్పుల షాప్ కన్నా 5 నిమిషాలు పడతా, 10 నిమిషాలా?
5 నిమిషాలు.
మళ్ళా కోర్టు పోతున్నాం. ఏ కుక్క, మళ్ళా ఇప్పుడు కోర్టు సైడ్ పోతున్నాం. అక్క వాళ్ళని కోర్టు కాడ దించి రిటర్న్ వచ్చినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఎవరైనా వస్తురా చూసుకోవాలి, అట్లా ఉంటుంది. ఎండాకాలం, మొన్న ఎండాకాలం అప్పుడే అమ్మ రా ఎండ కొడుతుంది రా అమ్మ అని చెప్పిన. వద్దు బిడ్డ నడుచుకుంటూ పోతానే. 10 రూపాయలు అయ్యమ్మా, 15 రూపాయలు ఏముంది, 10 రూపాయలు అయ్యా అన్న. 10 రూపాయలు కూడా ఇయ్యదంట. గీడ ముంగట గప్చూపులు ఉంటాయి కదా బిడ్డ తినిపోతా అన్నది. 10 రూపాయలకు నాలుగే వస్తాయి, నా నాలుగే తినిపోతా బిడ్డ ఆసరా అంటుంది.
మరి మీకు ఇస్తే ఆమె ఎట్లా? అందుకే నడుచుకుంటే తిందామని.
కాదక్క, ముసలోళ్ళు కూడా గప్చుపులకే పడ్డారు. మామూలు పెద్దోళ్ళే గప్చుపులకు. ఇక కాలేజీ పిల్లలు అయితే ఘోరం గప్చుపులకు అయితే. గప్చుపుల బండి పెట్టుకుని అయిపో, ఆటో అమ్మి గప్చుపుల బండి పెడితే ఇక నేను కూడా. ఈ అక్క వీళ్ళని దిగి ఇలా యూటర్న్ తీసుకుంటున్నాను. ఆడ దిగాల గలికన్నా ముందు పెట్టు, ఫ్రంట్ పెట్టు. కిరాణా షాప్ కదా
కిరాణా ఏడుందన్న, అక్కడ కూడా ఉంది కిరాణా.
మీ అక్క వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారట నా వీడియోని అక్క వాళ్ళు, చెప్తుంది అక్క.
సరేలే.
Thank you అక్క. సరే నేను చూపిస్తా చూడు, ఇటు లాస్ట్కు ఉన్నాను, లెఫ్ట్ సైడ్లో లాస్ట్కు ఉన్నాను చూడు. ఇంత వర్షం పడుతుంది అని నిద్రపోతుంది, ఇంత వర్షం పడుతుంది అని నిద్రపోతున్నా. నాకు ఏం చెప్పాలి చూడు. లేచిండు నీళ్ళ చుక్కలు పడ్డట్టున్నాయి. అమ్మదే అమ్మ పాపానికి కిరాయిలు ఇలా దాటేద్దాం మనమైతే. ఫ్రెండ్స్ ఇగో మళ్ళీ అయితే బస్ స్టాప్కి వచ్చేసినాం. మేడం ఎక్కింది, మేడంని బస్ స్టాప్లో దించాలి. అక్క ఏ దిగుతారా ముందు దిగుతారా అక్క?
ఇబ్బంది ఇబ్బంది, దేనికైనా ఇబ్బంది కదా. మేడం ఇవ్వండి 5 రూపీస్. మేడం 5 రూపీస్ ఇచ్చేసిన. చలో మళ్ళీ ముందుకు వెళ్ళాలి. యుద్ధానికి సిద్ధమా? సిద్ధం. అగ్గో గాడున్నారు చూడు, ఉరికొచ్చి ఉరికొచ్చి ఎక్కుదాం అనుకుంటారు కానీ బ్యాగ్ వేసుకొని పోతుంది కదా అక్కడ ఆయన స్టేషన్కి. ఎలా మూయేస్తూనే ఉన్నారు. ఓ కొట్టుకుంటుంది, ఎల్లోలు ఉంది అసలు నేను చూసుకోలేదు. ఒకసారి స్టేషన్ పోయి వచ్చి నిడిగొండ పోయి గ్యాస్ కొట్టించుకొని వద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? బస్సులో ఎంటర్ అయ్యేది, బస్సు ఎంటర్ అయ్యేది హన్మకొండ రోడ్ ఇది. మెడలు ఇస్తారనుకున్నా కానీ ఇరవై. ఇక్కడ చూసిరా మొత్తం ఇట్లా గుహ లెక్కనే ఉంటుంది ఇదంతా, గుహ లెక్కనే. గుహ అంటే ఇక్కడ ప్లేస్ లేదని ఈడ పెట్టిన. మా చర్చి అని ఇది ఈడ పెట్టిన, మా చర్చి కాడ ఉంటుంది. మీకు లాస్ట్ టైం మళ్ళీ ఒకసారి వీడియో పెడతా. వీడియో పెట్టినప్పుడు వర్షం పడుతుంది, వైపర్ అయితే వేసిన, వెనక పార్కింగ్ లైట్లు కూడా వేసిన, ఎందుకంటే లైట్ డిమ్ అయింది. వెనక లైటింగ్ ఉంటేనే ఆటోలో కూర్చుంటారు అట్లా, అందుకే లైటింగ్ కూడా వేసిన, నేను లోపల లైటింగ్ కూడా పెట్టిన, అంటే లైటింగ్ కూడా పెట్టిన అట్లా. బ్లూ కలర్ అంటే నాకు బ్లూ ఇష్టము, అందుకే నేను బ్లూ కలర్ లైటింగ్ పెట్టుకున్నా. అంటే కొంతమంది ఇద్దరు వస్తారు, వాళ్ళు ఎక్కడికో తెలియదు, ఆపనైతే ఆపుదాం అనుకుంటున్నారు. 10 రూపాయలు ఇస్తారు, 20 రూపాయలు ఇస్తారు తెలియదు కానీ ఆపనైతే ఆపుతారు. ఇవి అసలు పైసలు ఇయ్యదు దొంగ.
పాలకెళ్తామన్నా 20.
కూర్చో, 10 రూపాయలు ఇస్తామని చెప్పారు.
తమ్ముడికి లైట్ బంద్ చేయమని.
అది బంద్ కదా, అట్లా వస్తుంది అది.
ఇక తీసుకు, ఆమెనే ఎక్కుతుంది, ఆమెనే వస్తుంది.
ఎందుకు
ఇక వా నువ్వు, ఆడ దిగు, ఇక వా. ఇక ఆటో అయినాయి.
ఇట్లుంటుందో తెలియదు. ఈ అక్క ఎప్పుడు వచ్చినా ఇట్లా మధ్యలో దిగిపోతుంది.
ఎవరు తమ్ముడు?
ఆమె ఎవరిస్తారు?
ఎవరికా?
ఆడ దిగినామే,
ఏ దిగింది?
ఆడ దిగినా ఆయన ఎవరిస్తారు పైసలు? అట్లుంటుందా? ఓ అమ్మా, ఓ అమ్మా, తెలుగు చూపిస్తున్నా, ఇట్లుంటుంది. ఆడ దిగినా పైసలు ఇయ్యదట. ఒక నంబర్గా ఇగో 10 రూపాయలు ఇచ్చిపోతుంది. ఏమన్నా అంటేనేమో ఇక అన్నారు ఆటో వాళ్ళు తిట్టుతుర్రు చేస్తుర్రు అంటారు కదా. ఇప్పుడు ఏమన్నద్దా, సగం దూరం వచ్చి దిగి ఆమె ఇస్తుంది పైసలు పోని వాళ్ళ అవ్వకి ఇచ్చింది, వాళ్ళ బిడ్డేనాట. ముసలోళ్ళు, అందుకే ముసలోళ్ళు అసలే నమ్మొద్దు. ముసలోళ్ళ దగ్గర బొచ్చడి పైసలు ఉంటాయి, మనం పైసలు ఇవ్వనుకుంటాం కానీ బొచ్చడి పైసలు ఉంటాయి ముసలోళ్ళ దగ్గరనే. అయ్యో బిడ్డ లేవు బిడ్డ, చాయ్ తాగుతా బిడ్డ అంటే ఇచ్చేస్తాం కదా. అట్లా లేవు అడుక్కోపో అంటే ఇప్పుడు మళ్ళీ ఆ కోసం వెనుకోవాలి. ఇక అవి ఏడుంటుందో కూడా తెలియదు. బాధ అనిపిస్తుంది ఇట్లుంటే ఒక్కొక్కసారి, చాలా బాధ.
వాగులా ట్రైన్ పడ్డది అన్నారు. ఐడియా ఉంటే ఉండొచ్చు మీకు చూసేటోళ్ళకి. ఇదే వాగులా, ఇదే వాగులా అక్కడ లాస్ట్లో ట్రాక్స్ ఉంటాయి ముంగట. ఇదే వాగులా ట్రైన్ పడ్డది. అది పెళ్ళికి పోయే ట్రైన్ అంట, అది కింద పడ్డది అన్నారు. లాస్ట్లో కనబడుతుంది చూసిరా, ట్రాక్ కనిపిస్తుంది మీకు లాస్ట్లో. ఒక జూమ్ చేసి చూపిస్తా చూడండి. లాస్ట్లో ట్రాక్ కనిపిస్తుందా? అక్కడ వర్షాకాలం ఫుల్ వర్షం వస్తుంటే వర్షం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేక బ్రిడ్జి వస్తుంటేనే కూలిపోయింది. కూలిపోగానే ఇక ట్రైన్ దాని మీద పోయిందంటే కథం అయిపోయింది. అందరూ చాలా మంది పాపం, చాలా మంది చనిపోయారంట. పెళ్ళోళ్ళు పాపం పెళ్ళి చేసుకొని వస్తారో తెలియదు కానీ మనకైతే పెళ్ళి ట్రైన్కు పెళ్ళి వాళ్ళు కూడా ఉన్నారని తెలిసింది. అంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారం, అంటే మా నాన్న వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీకు చెప్తున్నా అంతే. అట్లా మీకు ఐడియా ఉంటే కామెంట్లో కూడా చెప్పండి, అవును బ్రో అని, లేకుంటే ఎస్ అని ఏదో ఒకటి చెప్పండి మీకు ఐడియా ఉంటే, మీకు గుర్తుంటే. అసలు అప్పుడు అయితే అమ్మో, ఇక ఇప్పుడు ఇక మొత్తం వర్షాకాలం వచ్చింది కదా, మొత్తం ఇక చేపలకే ఎగబడతారు. చేపలు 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 చేపలే, మొత్తం చేపలే. మొత్తం ఎవరింట్లో చూడు కౌసుకూరనే ఉంటుంది. ఇక మొత్తం కౌసుకూర అంటే మా భాషలో అయితే మేమైతే కౌసుకూరే అంటాం, మరి మీరేమంటారో నాకైతే తెలియదు కానీ మేమైతే కౌసుకూరనే అంటాం. ఏదైనా కష్టపడితేనే వస్తుంది, కష్టపడకుంటే ఏది రాదు. నేను కష్టపడను, నాకు పుణ్యానికే రావాలి అంటే ఏది రాదు. కష్టపడాలి, కష్టపడితేనే ఏదైనా వస్తుంది. పుణ్యానికి వచ్చింది కూడా ఎక్కువ రోజులు కూడా ఉండదు బ్రో, తొందర అయిపోతుంది దాని పని. ఏమంటారు కదా, పుణ్యానికి వస్తే పినాయిల్ కూడా తాగుతూ అంటారు కదా కొందరు. ఆ పినాయిల్ తాగితే ఏమైతే తెలుసుగా బ్రో, పిడాత పోతారు. అదే మనం కష్టపడ్డది, మనం ఉన్న కష్టపడ్డది మన జేబులోనే ఉంటుంది. కష్టపడింది మన జేబులోకి రావాలంటే రాదు. సరే ఇప్పుడు కాదు, ఇప్పటికైనా అదొక్కటి గుర్తు, మనం కష్టం చేసిన సొమ్మే మనకు ఉంటుంది. ఏదో పుణ్యానికి వచ్చిన సొమ్ము కానీ, లేకుంటే ఏవో ఏదైనా దొరికిన పైసలు కానీ. చాలా వరకు నా ఆటోలో నాకు డీజిల్ బండి ఉన్నప్పుడు కూడా నాకు చాలా వరకు ఒక అన్న అయితే ఫోన్ పోగొట్టుకుండు నా బండ్లని. డబ్బా ఫోన్లు ఎక్కువ ఉండే, డబ్బా ఫోన్లు పోగొట్టుకుండు. కానీ డబ్బా ఫోన్లు కూడా ఇచ్చేది ఒక్కొక్కసారి దొరకక తీసుకునేది. ఇప్పుడు సామ్సంగ్ ఫోన్ ఉండే, వాడు ఫోన్ చేస్తే కలవలే, ఫోన్ తీసుకున్నా, ఫోన్ తీసుకున్నా ఒక 2 years ఏమో వాడినా డబ్బా ఫోనే, అదే ఫోన్ వాడినా 2 years వాడినా అయిపోయింది ఫోన్. ఫుల్ అయితే వర్షం పడుతుంది, ఆ రోడ్డు మన ఊళ్ళో దాటేస్తుంది. రైట్ సైడ్లో బంకు కనబడుతుందా? ఆ బంకు దగ్గరికి పోవాలి ఇప్పుడు మనం. ఆ బంకులో పోవాలి లోపలికి. ఆ బంకులో పోతే గ్యాస్ ఉంటుంది అంట. మనం తిప్పుకొని పోదాం, బండి తిప్పుకొని అయితే పోదాం. ముంగట యూటర్న్ ఉంటుంది, చూపిస్తా.
మొత్తానికి అయితే యూటర్న్ తీసుకున్నాము. యూటర్న్ తీసుకొని ఇగో బంకులోకి వస్తున్నాం లెఫ్ట్ సైడ్కి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బంక్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్లో బంక్ కొంచెం పైకి పెట్టుకుంది. బంకులోకి అయితే వస్తున్నాము. లెఫ్ట్ సైడ్లో బంకులో వస్తున్నాం. ఇక్కడ మా బురాన్ ఉంటాడు ఒకడు, బురాన్ ఉంటాడు. మస్తే అన్న ఫోన్ కూడా అయితే అన్న అన్న అంటాడు. బంకులోకి అయితే వచ్చినాము. బంకులు అయితే ఇగో సీరియల్ ఉన్నాయి, ఇక ఆటోలు అయితే లేవు, కార్లు ఉన్నాయి. ఏం కాదు, మనకు తొందరగా అయిపోతుంది. వీటిని బంకులోకి అయితే వచ్చినాము, గ్యాస్ తీస్తుంది. తుడవాలనిపిస్తుంది కానీ వర్షం పడుతుంది కదా, మళ్ళీ ఎందుకులే అని. ఇంకా ముందు కాదు. ఈ 300 రూపాయలు అన్న, 150 రూపాయలు ఇదైతే 600 రూపాయలు. ఇది ఒకటే, ఇది ఏమయ్యేది, ఇది ఒకటే వేస్తాను. ఒకరే సరిపోతుంది అన్న. ఇదో పొక్కిళ్ళు ఉంటుంది, ఇదో చూపి, దగ్గర చూపి, కనిపిస్తుందా? పొక్కల్లా కనిపిస్తుందా?
అవుపడుతుంది.
లోపల అదో ఆడుంటుంది పొక్క. మళ్ళీ ఇట్లా తిప్పిండు ఆల్రెడీ. దాన్ని ఇగో ఈ బటన్ నొక్కాలి. ఈ బటన్ నొక్కిందనుకో పాపం బుస్సు పడుతూ ఉంటుంది. నొక్కుతాడు చూడు, నొక్కిందా? ఇక నెంబర్లు టక టక పడుతూనే ఉంటాయి. ఇగో ఈ పైన ఉంది కదా, ఈ పైన ఉంది కదా, ఇవేమో టోటల్ అమౌంట్. ఇదేమో ఎన్ని కేజీలు ఎక్కిందో నీళ్ళు చూపిస్తుంది. అదేమో అవతల మీటర్. తెలుసుగా ఎక్కడైతే ఎక్కుతుంది, ఎన్ని కిలోలు ఎక్కువ చూద్దాం. నేనైతే 300 అనుకుంటున్నా, 300 అనుకుంటున్నా, 300 కంటే ఎక్కువ పడుతుంది అనుకుంటున్నా. కానీ అలా ఆల్రెడీ దాటిపోయింది. 150, 160, 70, 80, 90, 300. ఆ 300 కూడా దాటుతుంది. చూద్దాం ఎన్ని కేజీలు పడుతుంది. మరి 300 దగ్గర క్యాష్ ఉన్నాయి కానీ చూద్దాం ఎన్ని కిలోలు పడుతుంది. 4 కిలోలు బరాబర్ పడుతుంది అనుకున్నా కానీ 4 కిలోలు పడుతుంది, 3.5 కిలోలు.
337, 340, 337 ఉంది కదా, మనం 340 వేయాలి. 37 ఉంది కదా, 40 వేయాలి. ఎందుకంటే అన్న వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి 340 రూపాయలు ఇస్తే సరిపోతుంది. అలాగే 300. నేను 50 రూపాయలు కొట్టిస్తున్నాను నాకు, అన్న నాకు 10 రూపాయలు ఇస్తాను. 50 రూపాయలు 10 రూపాయలు పదే ఉన్నాయట అన్న దగ్గర కూడా 10 రూపాయలు ఇచ్చింది. గ్యాస్ కొట్టించిన 350 రూపాయలు పట్టింది. అంటే 337 అయితే 350 రూపాయలు ఇచ్చిన, రిటర్న్ మనకు తిరిగి 10 రూపాయలు ఇచ్చిండు. ఇక ఇంతటితో అయితే వీడియో క్లోజ్ చేస్తున్నా. మళ్ళీ రేపు పొద్దుగాల మళ్ళీ వీడియోస్ పెడతా. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే చూపెట్టండి. అప్పుడప్పుడు మంచి మంచి జోకులు కూడా ఇస్తా, వాటి కోసం ఎదురు చూస్తూ ఉండండి. Bye friends. Complete అయినట్ట మన బండి దగ్గర నుంచి ఎప్పుడు చూడలే కదా స్టార్టింగ్ ఉన్నప్పుడు మన బండి లైటింగ్ చేసుకున్నాను. ఇది మన బండి జస్ట్ మన బండి ఫోటో కనబడితే చాలు లైక్ కొట్టాలి, షేర్ చేయాలి. అంటే రిక్వెస్టే బ్రో, చూడండి ఏదోని బ్రో, మాకెవరు కొడతారు బ్రో, ఇట్లా కష్టపడి తీస్తారు. వర్షం గుద్దవాళ్ళ వర్షం వస్తుంది అయినా తీస్తున్నా, ఎందుకంటే చూద్దాం ఆటో డ్రైవర్లు ఇబ్బందులు అంటే మీకు కూడా తెలియాలి కదా బ్రో, ఇన్ని పైసలు వస్తున్నాయి అన్ని పైసలు వస్తున్నాయి అని చూస్తారు. ఆటో చుట్టూ చూపిస్తుంది ఇప్పుడు, ఆటో చుట్టూ ఎట్లా వస్తుందో ఎట్లుంటుంది ఆటో చుట్టూ. వెనకాలనేమో అంటే మేము క్రిస్టియన్ బ్రో, జీసస్ ఫోటో ఉంటుంది, జీసస్ ఫోటో ఉంటుంది, ఇది ఉంటుంది, ఇట్లుంటుంది బ్రో, ఇట్లుంటుంది. అన్ని కార్లు వస్తున్నాయి. హాయ్ హాయ్ చెప్పుడు పోతున్నారు వాళ్ళు. కార్లు అన్నీ వస్తూ ఉంటాయి. కానీ తప్పని పరిస్థితిగా అది ముందు తప్పని పరిస్థితిలో ఏమంటే పోవాల్సి వస్తుంది బ్రో. ఇక పోవాలి తప్పదు. ఇక ఆటో అయితే ఎక్కుతున్నా. ఇక ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక మన ఆటో చూసారు కదా, లోపల నుంచి లైటింగ్ మీరు చూడలే కదా, ఇక బయట నుంచి అయితే ఇట్లా కనిపిస్తుంది. అంటే కొంచెం లుకింగ్ మంచిగా ఉంటుంది. నాకు బ్లూ కలర్ ఇష్టం కాబట్టి ఇంకా బ్లూ వేసుకున్నా. ఇక చూడండి లోపలికి అయితే ఎక్కుతున్నా, అమ్మాయి లోపలికి అయితే ఎక్కుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank.